హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే తమ్మునేల్ దగ్గర టైటిల్ అయితే ఇచ్చాను కదా, అది చూశారు కదా. దాని గురించి మళ్ళీ అయితే నేను వీడియో మధ్యలో 2 పాయింట్స్ అయితే మాట్లాడతాను. అయితే ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అని చెప్పేసి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లేదంటే లైక్ చేసి చెప్పండి వీడియో ఎలా అనిపించింది ఏంటని చెప్పేసి. ఇదైతే మంగళవారం vlog అనమాట. ఈ ఫుల్గా నేను ఏమేం పనులు చేసుకున్నానో ఏంటో చూపిస్తాను, వ్లాగు ఎలా చేసుకున్నానో కూడా చూపిస్తాను అనమాట. అయితే ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే బట్టలు ఉతికి ఆరేస్తున్నానని చెప్పాను కదా, అదే చేస్తున్నాను అనమాట. నాకు బట్టలు ఉతికి ఆరేస్తుంటే మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది, బద్ధకం లేకుండా ఉంటుంది, బాడీ కూడా వెయిట్ లెస్గా మంచిగా మూవ్ అవుతుంది అనమాట. అదే ఏ పని లేకుండా ఉదయాన్నే కూర్చున్నామంటే అది నాకెందుకనో చాలా బద్ధకంగా ఉండి అసలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు అనమాట. అందుకనే నైటే బట్టలు నానబెట్టుకొని ఉదయాన్నే అయితే బట్టలు ఉతుక్కుంటున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి జియోలో మా వారైతే షర్ట్ బుక్ చేసుకున్నారు. అది ఆల్రెడీ ఉన్న షర్టే వచ్చిందనమాట. అంటే ఫోన్లో చూపించిన ప్యాటర్న్ వేరు, ఇంటికి వచ్చిన ప్యాటర్న్ వేరు. ఇప్పుడు నా చేతిలో ఉన్న ప్యాటర్న్ ఎలా ఉందంటే అంతకుముందు ఆల్రెడీ అలాంటి షర్ట్ ఇంట్లో ఉంది ఆయనకి, అందుకని చెప్పేసి రిటర్న్ ఇచ్చేద్దామని నేనైతే ప్యాకింగ్ చేస్తున్నాను. మళ్ళీ ఆయనకి రిటర్న్ ఆర్డర్ మళ్ళీ వస్తుంది, ఈరోజే వస్తుందిలే అని చెప్పేసి ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ కవర్లు ఏమన్నా పోయినా తీసుకోలే, ఎందుకు ఇబ్బంది అని చెప్పి ముందుగానే పెట్టేస్తున్నాను, పిల్లోడు ఉన్నాడు కదా వాడు ఆగం చేస్తాడని. అయితే కానీ ఫిట్ అదంతా బాగుంది, క్లాత్ బాగుంది, కలరు బాగుంది, డిజైన్ బాగుంది. కాకపోతే ఉంది కదా ఇలాంటి డిజైన్ వద్దు అని చెప్పేసి అయితే బ్యాక్ అయితే పెట్టేసాము. అసలు మేము బుక్ చేసిన ప్యాటర్న్ కూడా వేరే అనమాట. ఇక ఉదయాన్నే బట్టలు ఉతికేసి పై పని మొత్తం చేసుకొని, అంటే ఉంటాయి కదా పిల్లలకి స్నానం అని చెప్పి గదులు ఊడటం అని అంటలు చేసుకోవడం అని అవన్నీ చేశాను. కాకుంటే వీడియోలో అయితే పెట్టలేదు. ఇక మొత్తం అయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయాను అనమాట. చెవులీలు ఎందుకు పెట్టుకోలేదంటే నాది ఆ చెవులీలు విరిగిపోయేలా ఉన్నాయి, అవి అతికేసినా అతుకు సరిగ్గా పడదేమో అని చెప్పి అనిపించింది అనమాట నాకు. ఎందుకు మొత్తం విరగొట్టుకోవటం అని చెప్పేసి తీసేసి పక్కన పెట్టాను. కాకపోతే చెవులీలు లేకపోతే వీడియోలో నా మొహం నేనే చూసుకోలేకపోతున్నాను అనమాట. అందుకనే మళ్ళీ సరేలే జాగ్రత్తగా చూసుకుందాము అని చెప్పేసి వీడియో వరకైనా పెట్టుకుందామని అనుకున్నాను. కానీ డైలీ ఉంచుకుంటున్నాను అనమాట. జుట్టు పట్టకుండా ఉంటే చాలు అని చెప్పేసి డిసైడ్ అయ్యి జుట్టు పట్టకుండా ఉండేలా చూసుకుంటున్నాను.
అయితే నేను ఈరోజు పెట్టిన సాంబార్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎందుకనో నాకు సాంబార్ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. అన్ని కూరగాయలు వేసుకొని మంచిగా తాలింపు పెట్టుకొని పులుపు కూడా కరెక్ట్గా పడింది అనమాట. ఎక్కువ పడలేదు, తక్కువ పడలేదు, చాలా బాగా వచ్చింది. నేను సాంబార్ పొడి వేయలేదు, ఏది వేయలేదు, అంత బాగా వచ్చింది. చూపిస్తున్నాను కదా, చూస్తూనే ఉండండి. ప్రాసెస్ అయితే నేను చేసిన ప్రాసెస్ అయితే ఇలా చేసుకున్నాను. అయితే చెప్పాను కదా వీడియోలో, ఒక్క పిల్లని కంటే మీ ఫేస్లు కూడా చూడరు అది ఇది అని చెప్పేసి అన్నారంట ఎవరో, అంటే తెలిసిన పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అన్నారంట. ఎలా అండి, ఎలా అంటే అసలు అలాంటి మాటలు? ఒక పిల్లని కంటే ఏంటి, ఇద్దరు పిల్లల్ని కంటే ఏంటి, ఒక పిల్లల కన్నా తల్లి ఫేస్లో ఏమన్నా దరిద్రం తాండవిస్తుందా ఏంటి, నాకు అర్థం కాదు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరో మన మొహాలు చూడరు అని చెప్పేసి వాళ్ళ కోసం డజన్ మంది పిల్లల్ని కనేసేసి వాళ్ళని పెంచలేక మన తంటాలు పడి ఇవన్నీ అవసరమా? అన్న వాళ్ళ పిల్లలేమి ఇద్దరిని నలుగురిని కనేసి ఉంటారు, వాళ్ళేమి పెద్ద ఇదిగా ఏం పెంచేరు. వాళ్ళ పిల్లల్ని ఏ టైంలో చూసినా మా ఇళ్ళ దగ్గర చెట్ల కింద, రోడ్ల మీద, పుట్ల కింద చూస్తే ఎక్కడైనా ఉంటారనమాట. ఏ టైంలో చూసినా ఉంటారు. వాళ్ళు మళ్ళీ ఏం చిన్నపిల్లలు కాదండి, పెద్దవాళ్ళే. ఒక వయసు వచ్చి వాళ్ళకి బాధ్యత తెలిసిన ఏజే అది. ఆ ఏజ్లో కూడా అలా తిరుగుతారనమాట. ఇప్పుడు ఉంటాయి కదా మగ పిల్లలు చేసే పనులు అవన్నీ, ఇక ఆ పనులన్నీ చేసుకుంటూ తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళే అంటారనమాట ఇలాంటి మాటలన్నీ. అలాంటి మాటలు అసలు పట్టించుకొనే వద్దనమాట. ఆ భయంతోనే ఇంట్లో వాళ్ళు చెప్తారు. ఇంట్లో వాళ్ళు ఎందుకు చెప్తారంటే సమాజం ఇలా ఉంది, నువ్వు తెలుసుకో, వాళ్ళతో మాటలు ఎందుకు పడటం అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు చెప్తారనమాట. కానీ మనకేమనిపిస్తుంది, మన పరిస్థితులను బట్టి మనం ఉంటాము, మనం ఉండాలి. ఎందుకంటే మనం చూసి వచ్చాం కదా, మనం దాటే వచ్చాము. ఒకటి ఉండి ఒకటి లేక, పక్కన వాళ్ళు కొనుక్కుంటే అది మనం కొనుక్కోలేక, ఇలాంటివన్నీ చూసి దాటి వచ్చాం కాబట్టి మన పిల్లలకి అలాంటి లైఫ్ ఇవ్వద్దు అని చెప్పేసి ఒక డెసిషన్ తీసుకొని వాళ్ళ కోసమే సాక్రిఫైస్ అయితే చేస్తామన్నమాట. ఎందుకు ఇప్పుడు ఒక పిల్లకి ఇంకో పిల్ల తోడు కావాలా, ఉండా పిల్లని మంచిగా చూసుకోవటం కావాలా, తోడు తీసుకొచ్చేసి ఆ పిల్లల్ని కష్టపెట్టేసి, ఇప్పుడు 50 రూపీస్ ఉంటే ఆ 50 రూపీస్లో సగం ఇస్తామనుకోండి, ఇప్పుడు సగం మన దగ్గర పెట్టుకుంటాము. ఆ సగంతో ఏమొస్తుందండి, ఏం రాదు కదా. మళ్ళీ ఇంకో పిల్ల ఉంటే ఆ సగంలోనే ఇంకో సగం చేసి ఆ పిల్లకు కూడా ఇవ్వాలన్నమాట. అది సాటిస్ఫాక్షన్ లేని లైఫ్ అయిపోతుంది అనమాట. లేదు ఒక మీ బాగానే ఉంది అంటే ఇద్దరు పిల్లలతో స్టాప్ చేసేయచ్చు అంతే. ఈ రోజుల్లో మాత్రం నేను చెప్పేది ఒకళ్ళు ఇద్దరు అంతే. ఎవరో మీ మొహాలు చూడరు, మీ మొఖాలు చూస్తే దరిద్రం అంటారు అని చెప్పేసి ఇవన్నీ అసలు పట్టించుకోవద్దు. అసలు అట్టానే వాళ్ళ మొహమే చూడకూడదు అనమాట. మరీ దరిద్రం వచ్చిద్ది, మనకే వచ్చిద్ది తిరిగి. అది నేను చెప్పదలుచుకున్నది.
మీరు మాత్రం అలాంటి మూఢనమ్మకాలు అయితే పెట్టుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, నా మనసులో ఉన్నదైతే నేను చెప్పాను. నా వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. నిజమే అంటారా అలా ఒక బేబీ ఉన్న తల్లి మొహం చూస్తే ఇలా దరిద్రం చుట్టుకునిద్ది అంటారా? మీరు ఏమంటారా నాకైతే కామెంట్లో చెప్పండి. ఇక ఈవినింగ్ వరకు చూపించాను అనమాట. ఇక నైట్ అయితే పెట్టుకొని డిన్నర్ చేసే లంచ్ అదే సారీ డిన్నర్ చేసేది కూడా చూపిస్తున్నాను. ఇక ఉదయం పెట్టిన సాంబారే ఉంది. ఇక దానిలోనికే నేను గుడ్డ ఆమ్లెట్లు అయితే వేసుకొని వేడి వేడి అన్నం వండుకొని సాంబార్ అయితే వేసుకొని తింటున్నాము. సాంబార్ అయితే లిటరల్లీ చెప్తున్నాను చాలా బాగుంది. అన్ని కూరగాయలు వేయడం వల్ల ఆ టేస్ట్ వచ్చిందేమో తెలియదు కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నానో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.